Welcome to R five T V news. Karthika Purnima సందర్భంగా లక్ష దీపోత్సవం, జ్వాలా తోరణం, పుష్కరణ హారతి కార్యక్రమం నిర్వహించబడుతుంది. శ్రీ స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు విశేష పూజాధికారులు దశహారతులు సమర్పింపబడతాయి. ఈ హారతి కార్యక్రమాలకు ముందు లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ అర్చక స్వాముల సంకల్పాన్ని పఠిస్తారు. తర్వాత కార్యక్రమం నిర్విఘ్నంగా జరగాలని ముందుగా మహాగణపతి పూజ జరిపింపబడుతుంది. సాంప్రదాయాన్ని అనుసరించి నదీమ్మ తల్లికి దశహారతులు ఫలితాలు.
ఏకహారతి. ఈ ఏకహారతిని దర్శించటం వలన భగవద్ అనుగ్రహం లభిస్తుంది, అభిష్టాలు సిద్ధిస్తాయి. నేత్రహారతి. ఈ నేత్రహారతి దర్శనం వలన ఆరోగ్యం చేకూరుతుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది. బిల్వహారతి. ఈ బిల్వహారతి దర్శనం వలన సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. నాగహారతి. ఈ నాగహారతి దర్శనం వలన సమస్త సర్పదోషాలు తొలగిపోతాయి, వివాహం, సంతానం కలుగుతాయి. పంచహారతి. ఈ పంచహారతిని దర్శించడం వలన ప్రకృతి వైపరీత్యాలు నివారించబడతాయి, సకల శుభాలు కలుగుతాయి. సద్యోజాతాది పంచహారతులు. ఈ సద్యోజాతాది పంచహారతి దర్శనం వలన శివకటాక్షం సిద్ధిస్తుంది, సకల సంపదలు కలుగుతాయి. కుంభహారతి. ఈ కుంభహారతిని దర్శించడం వలన సకల శుభాలు కలుగుతాయి, సంపదలు కలుగుతాయి. నక్షత్ర హారతి. ఈ నక్షత్ర హారతిని దర్శించడం వలన జాతక దోషాలన్నీ తొలగిపోతాయి, చేపట్టిన పనులలో విజయం లభిస్తుంది. రథహారతి. ఈ రథహారతిని దర్శించడం వలన పాపాలన్నీ పరిహరింపబడతాయి, కోరికలన్నీ నెరవేరి సౌభాగ్యం, సౌఖ్యం చేకూరుతాయి. కర్పూర హారతి. ఈ కర్పూర హారతి దర్శనం వలన మన దోషాలు తొలగిపోతాయి, భగవంతుని కరుణా కటాక్షాలు లభిస్తాయి. మనం పవిత్రంగా భావించే పంచాంగములలో కృష్ణవేణి నది.